హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఈ వీడియో మీకు అస్సలు బోరు కొట్టించదు, చూడండి. అదే కాదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుందని కూడా అనుకుంటున్నాను. సమ్మర్ వచ్చిందంటే అందరి ఇళ్లలో అదే మాట, దాని గురించే డిస్కషన్.
అలాగే
అలాగే ఇది లేనిదే ముద్ద దిగని వారు ఉన్నారు, రోజు గడవని వాళ్ళు కూడా ఉన్నారు. అదేనండి పచ్చళ్ళు, ఆవకాయ ముఖ్యంగా.
నన్ను
నన్ను అడిగితే అన్ని పచ్చళ్ళ కన్నా రారాజు ఏంటంటే ఆవకాయ. ఈ ఆవకాయ మాత్రం అన్నీ కరెక్ట్గా కొలతలతో వేసుకుంటేనే మనకు మంచిగా వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే దానికోసం మనం వేయింగ్ మిషన్స్ ఏమి తీసుకునే అవసరం లేదు. ఇలా పక్కా కొలతలతో తీసుకొని చేసుకుంటే కూడా చాలా మంచిగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అయితే ఇక వీడియోలోకి వెళ్ళి ఎలా చేసుకోవాలో చూసేద్దామా. నేనేమి పెద్ద ఎక్స్పర్ట్ని అయితే కాదు పచ్చళ్ళు పెట్టే దాంట్లో, కాకపోతే నేను మా ఓనర్ ఆంటీ హెల్ప్ తీసుకొని ఈసారి మంచిగా pickle అయితే చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకే కాదు, నాకు కూడా నెక్స్ట్ టైం పచ్చళ్ళు చేసుకోవడానికి హెల్ప్ అవుతుందని ఇలా ఒక వీడియో తీసి పెట్టుకున్నాను. మన పెద్దవాళ్ళు ఉంటే మనకి ఇలాంటివన్నీ మంచిగా చెప్పిస్తూ నేర్పిస్తూ ఉంటారు. ఇలా మనం నేర్చుకొని మనం నెక్స్ట్ జనరేషన్కి ఇలాంటివన్నీ అందిస్తూ ఉండాలి.
కదా.
మనం నేర్చుకోలేకపోయాము అంటే నెక్స్ట్ జనరేషన్కి ఇవన్నీ నేర్చుకునే అవకాశమే అసలు ఉండదు. సో ఫస్ట్ మామిడికాయలు తీసుకురాగానే వాటర్లో వేసి బాగా వాష్ చేయాలి. మామిడికాయ చుట్టూ తెంపినప్పుడు మనకు జిడ్డు అనేది కారుతుంది. ఆ జిడ్డు మొత్తం మనం వాటర్లో నానబెట్టుకొని క్లీన్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న మామిడికాయల్ని ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కిందనో బయటనో వేసి క్లాత్ వేసి బాగా తుడిచేసి తేమ అస్సలు లేకుండా దాన్ని ఆరబెట్టనివ్వాలి. వాష్ చేసి ఆరబెట్టి నాకు ఇలా కట్ చేసి ఇచ్చారండి ఆంటీ వాళ్ళు. సో అందుకే ఆ క్లిప్స్ అన్నీ మిస్ అయినాయి. అలా జీడు ఉన్న భాగం వైపు కొంచెం కట్ చేసుకొని ఇలా మనకి ఎంత సైజు కావాలో అంత ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి ముట్టితో పాటుగా. తర్వాత అలా కట్ చేసుకున్న ముక్కలకి కట్ చేసినప్పుడు ఆ చెక్కకున్న పొట్టు చెక్క ఏమైనా డస్ట్ అలా అతికి ఉంటుంది కదా, వాటిని మొత్తం ఒక మంచి క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్తో మొత్తం ఇలా వైప్ చేసామంటే డస్ట్ అంతా రాలిపోతుందండి. మీరు వీడియోలో చూసుంటారు ఎంత డస్ట్ ఉంటుందో. ఆ డస్ట్ అంతా అలాగే ఉంచి మనం pickle వేసినాము అంటే పాడైపోతూ ఉంటుంది. సో అలా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇది ఆంటీ నాకు నేర్పించిన కొలతలండి. వేయింగ్ మిషన్స్ తో పని లేకుండా మన ఇంట్లో ఉన్న ఏదో ఒక బౌల్ మనం తీసుకోవచ్చు. అలా మన ఇంట్లో ఏ గిన్నె అయితే ఈ మామిడి ఒప్పులు కొలవటానికి తీసుకుంటామో అదే గిన్నెతో ఆవపిండి, ఉప్పు, మిర్చి పౌడర్ కొలవడానికి కూడా తీసుకోవాలి. నాలుగు గిన్నెల మామిడి ఉప్పులకు ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె ఆవపిండి, ఒక గిన్నె మిర్చి పౌడర్ ఇక్కడ వేస్తున్నామండి. రెండు మూడు టేబుల్ స్పూన్ల మెంతు పౌడర్, ఇంతే.
తెల్లపాయలు ఒక నాలుగు గుప్పెళ్ళు అన్నీ పచ్చివే వేసి కలుపుకోవాలి. అదే అండి ఆవకాయ స్పెషల్.
ఇదే కొలతలతో మీరు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. మంచిగా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ మనం నాలుగు గిన్నెలకి ఒక గిన్నె ఉప్పు తీసుకుంటున్నాం కదా, అలా కాకుండా ఐదు గిన్నెలకి ఒక బౌల్ ఉప్పు, ఒక
బౌల్ ఆవపిండి కూడా తీసుకోవచ్చు. కాకపోతే మనకు సూప్ అంటే గ్రేవీ అనేది తక్కువగా వస్తుందన్నమాట. అన్నంలో కలుపుకోవడానికి, చపాతీకి ఇలాంటి వాటికి సరిపోదు. జస్ట్ మనం పెరుగన్నంలోకి తినచ్చు. సో గ్రేవీ ఎక్కువగా ఉండాలి కావాలి అనుకున్న వాళ్ళు నాలుగు గిన్నెలకి ఒక గిన్నె ఈ విధమైన కొలతలతో చేసుకోవచ్చు. గ్రేవీ నాకు కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు అన్నప్పుడు ఐదు గిన్నెలకి ఒక గిన్నె మిర్చి పౌడర్, ఒక గిన్నె ఆవపిండి, ఒక గిన్నె ఉప్పు తీసుకోవచ్చండి. ఆయిల్ మనం మునిగేలాగా పోయాలి. నేను ఈ కొలతలకి నాలుగు గిన్నెల నాకు మామిడి ఉప్పులు వచ్చాయి కదా, ఈ కొలతలకి నేను వన్ అండ్ హాఫ్ లీటర్ అయితే ఆయిల్ వేసాను. ఆవకాయకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. సో ఆయిల్ నేను ఇక్కడ నువ్వుల నూనెనే తీసుకున్నాను. ఆంటీ వాళ్ళైతే పల్లీల నూనె కూడా వేశారు. పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ చాలా మంచిగా ఉంటుంది. నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నాను. ఇదియం కంపెనీ అండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్లీనే, కాకపోతే చాలా టేస్టీగా ఉంటుంది. మంచి టేస్ట్తో పాటు హెల్తీ కూడా కదండి. నువ్వులలో కాల్షియం ఉంటుంది. సో ఎస్పెషల్లీ మన లేడీస్కి అయితే ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఇలా మామిడి ఒప్పులలో అన్ని పౌడర్స్ వేసి బాగా మిక్స్ చేసేసిన తర్వాత పైన ఇలా ఆయిల్ అనమాట. అది కూడా గిన్నెతో కొలత పెడతాము, ఎంత వస్తుందో చూద్దామని ఆంటీ ఫస్ట్ గిన్నెతోనే కొలత పెట్టారు. తర్వాత మొత్తం వన్ లీటర్ వేసేసామండి. వేసేసి ఇలా బౌల్లో బాగా మిక్స్ చేసిన తర్వాత నేను ఒక ప్లాస్టిక్ దీంట్లోకి తీసుకున్నాను. ప్లాస్టిక్ యూస్ చేయకూడదు యాక్చువల్లీ. జాడీ కానీ మనం గాజు దీంట్లో కానీ మనం స్టోర్ చేసుకున్నామంటే చాలా మంచిది, హెల్తీ కూడా. ఇప్పుడు ప్రస్తుతానికి నా బడ్జెట్లో నాకు అంత అమౌంట్ పెట్టి తీసుకునే అంత లేదు కాబట్టి నెక్స్ట్ చూద్దామని ఇలా ప్లాస్టిక్ బౌల్లో వేశాను. నా దగ్గర ఇంతకుముందు నేను బజార్లో తీసుకొచ్చిన pickle బాటిల్స్, గాజు బాటిల్సే ఉన్నాయి. అందులో కొంచెం కొంచెం వేసుకుందామనేసి ఇలా నేను ప్లాస్టిక్ బౌల్లో అయితే వేసానండి. అలా హ్యాండ్తో కాకుండా మనం గరిటె యూస్ చేసి కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఏది చేసినా మనం వెట్ లేకుండా చూసుకోవాలి, అంతే అండి పికిల్స్కి కావాల్సింది.
ఫైనల్గా pickle కలిపాక నాకు ఒక మెరూన్ కలర్లో వచ్చిందండి. ఎందుకంటే ఆవాలలో కూడా రకాలు ఉన్నాయంటే ఇదే ఫస్ట్ టైం నేను తెలుసుకున్నాను.
ఒకటేమో ఆశీర్వాద్ ప్యాకెట్, ఇంకొకటి మోర్ నుంచి తీసుకొచ్చాను నేను. మిక్సీ పట్టినప్పుడు ఒకటి పచ్చిగా గ్రీన్ కలర్లో వచ్చింది, ఇంకోటేమో మెరూన్ కలర్లో థిక్గా వచ్చిందనమాట. అంటే ఇందులో ఎర్ర ఆవాలు, నల్ల ఆవాలు అని రెండు రకాలు ఉన్నాయి.
ఆవాలు ఇంకా మనం యూజ్ చేసే మిర్చి పౌడర్ని బట్టి మన pickle కలర్ అనేది వస్తుందండోయ్.
అలా మన చుట్టూ పెద్దవాళ్ళు ఉంటే మనం ఇలాంటివి ఎన్నో నేర్చుకోవచ్చు కదా. Thank you aunty, thank you for everyone. Bye bye. Please like, share and subscribe.